Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Hyderabad bjp అభ్యర్థి madhavilata ఒక అజ్ఞాని. ఆమెకు ఎన్నికల వ్యవస్థపై ఎలాంటి అవగాహన లేదు. Hyderabad లో బోగస్ ఓటర్లు, అది ముఖ్యంగా 6 లక్షల బోగస్ ఓటర్లు ఉన్నారంటూ madhavilata చేస్తున్న ప్రచారాన్ని asaduddin owaisi తిప్పికొట్టారు. నిజానికి అంతమంది బోగస్ ఓటర్లుంటే ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంది? అధికారులు ఏం చేస్తున్నారు? ప్రతిసారి ఎన్నికల కమిషన్ ఓటర్లను సవరిస్తుంది, కొత్త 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 జాబితాలు విడుదల చేస్తుంది. మరి ఎన్నికల కమిషన్ని తప్పుపడుతూ, ఎన్నికల కమిషన్ని అవమానపరుస్తూ madhavilata ప్రకటనలు చేస్తున్నారంటూ owaisi విరుచుకుపడ్డారు.
और आपको मालूम कि हर साल जनवरी में नामों का इंक्लूजन होता है, उसके बाद लिस्ट आती है election commission of India की तरफ से। मैं उसको हेड नहीं करता हूँ। फिर हर एक को एक टाइम दिया जाता है कि वो ऑब्जेक्शन दाखिल करे। उसकी टाइम ख़त्म हो जाने के बाद फाइनल वोटर लिस्ट आती है। फिर इलेक्शन से पहले एडिशनल एंड डिलीशन की लिस्ट आने वाली है। अब आप बताइए, इससे मेरा क्या रोल है? और आप election commission of India को आप गाली दे रहे हैं, इसका मतलब?
ఈసారి కూడా Hyderabad లో ఖచ్చితంగా గెలిచేది నేనే. madhavilata కానీ ఇతర పార్టీలు కానీ తనకు పోటీ కానే కాదు. ముస్లింలే కాదు, హిందువులు, బడుగు బలహీన వర్గాలు అందరూ తమకు చేయూతనిస్తున్నారని, తమ పార్టీ వెంటే నడుస్తున్నారని, వీరందరి సహకారంతో, వీరందరి మద్దతుతో ఈసారి కూడా మళ్ళీ ఎంపీగా గెలవబోతున్నానంటూ owaisi ప్రకటన చేశారు.